Hi friends, welcome back to our channel. Friends, ఈ రోజు మన ఛానల్లో వచ్చేసరికి ఒక ఫైర్ క్రాకర్ పెద్దది దీపావళికి సంబంధించింది. ఇదిగోండి, మామూలుగా ఉండదు, బ్లాస్ట్ చేస్తే వచ్చేసరికి ఇదిగోండి ఒత్తి కూడా పైన ఇచ్చాడు. ఇప్పుడు దాకా ఇలాంటి క్రాకర్ మీరైతే ఇప్పుడు దాకా చూసుండ్రు. ఫస్ట్ టైం అయితే అన్బాక్సింగ్ చేస్తున్నా.
మళ్ళీ ఫస్ట్ నుంచి.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి కాస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనమాట. మనకి దగ్గరలోనే మార్నింగ్ స్టోర్కి వెళ్ళి తీసుకొచ్చాను. ఏముందనేది తెలుసు కదా, తమిళనాడు బుల్. ఇది వచ్చేసరికి కింగ్ కాంగ్ లయన్, మొత్తం ఏఐ పిక్చర్స్ అనమాట. ఒత్తి కూడా ఇదిగోండి పైకి ఇచ్చాడు. ఫైవ్ హండ్రెడ్ కాస్ట్ అంటే మామూలు విషయం కాదు. ఇప్పుడు లోపల బాంబు చూపిస్తా, అసలు ఆశ్చర్యపోవద్దు. ఓకే, కట్ చేద్దాం. బట్ ఒత్తే అంత ఉందంటే ఇంకా లోపల ఎంత ఉంటుందో చూడండి. ఎవరైనా ఇంతకుముందు కాలిస్తే వరకు కామెంట్ చేయండి, చూద్దాం అసలు ఎక్కడ దొరికిందో కూడా ఎవరికి తెలియదు అలాంటి బాంబు. చూసారా ఎలా ఉందో, చాలా వెరైటీగా ఉంది కదా బాంబు వచ్చేసరికి. మొత్తం పేపర్స్ రోల్ మోడల్ అనమాట. ఇదిగోండి,
అలాగే ఈ బాక్స్ కూడా చాలా చాలా కలర్ఫుల్ గా ఉంది. ఈ వైపు చూస్తే చింపాంజీ ఉంది, ఈ వైపు ఎద్దు ఉంది, సింహం ఉంది. ఇలా చూసి చాలా డిఫరెంట్ గా ఇది ఏదో వెరైటీగా ఉంది బాంబు అని చెప్పి తీసుకున్నాము.
ఒత్తి చూడండి ఎట్లా ఉందో. లోపలే వచ్చేసరికి చిన్నది కొంచెం ఇచ్చాడనమాట. మొత్తం పేపర్ రోల్, ఎంత పేపర్ కట్టు. ఫైర్ అయితే ఎలా ఉంటుందో వరకు మామూలుగా ఉండదు. ప్రజెంట్ రోడ్డు ఏంటంటే యూజ్ అవ్వట్లేదు అనమాట, అంతా ఖాళీ రోడ్డు అనమాట. సో అందుకని ఇక్కడే ప్లాన్ చేసాం. మొత్తం ఒక్కొక్కసారి ఫైర్ చేసి ఎలా ఉందో చూద్దాం. స్కిప్ చేయొద్దు, కంటిన్యూషన్ చూడండి. మన వాళ్ళందరికీ వీడియో షేర్ చేయండి. ఓకే,
బండి మీద అవైలబుల్గా
ఓకేనా? రోడ్డు మీద వచ్చేసరికి ఏంటంటే కొంచెం ఇబ్బంది అవుతుందని పక్క వచ్చేసిన. ఓకే, స్పాట్ రెడీ? ఓకేనా?
చెవులు మూసుకోండి గాయస్.
అసలు మామూలుగా లేదు పట్టుకుంటే. ఓకే
దీని పేరు సరే పేపర్ బాంబు. మీరు ఎప్పుడైనా పేల్చుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి.
పెట్టు. ఓకే రే నాయన, మూడు వందల రూపాయల వీడియో. ఓకే రెడీయా? కానీ పెట్టు పెట్టు.
ఓకే గాయస్ రెడీ.
ఎవరు అట్లా పెట్టేసి మళ్ళీ
పట్టుకుంటే అంతే పైరు వస్తూనే ఉంటా
వచ్చింది.
గాయస్. చూస్తున్నా ఉండండి. మూడు వందల రూపాయలు
కానీ కానీ పెట్టేసి అంటుకుంటారా?
అంటుకోలే
గోపి జూమ్ చేస్తుంది.
అంటుకోలే.
అరే చేయి జాగ్రత్త.
అంటుకో
ఓకే అరే ఓకే మమ్మల్ని తీరా
వద్దు, దాన్నే దాన్నే తీ, దాన్నే తీ.
దాన్ని
బా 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 బా
బాపురే. ఫ్రెండ్స్ చూసారా ఎన్ని రకాల న్యూస్ పేపర్స్ ఉన్నాయో.
ఎన్ని పేపర్లు గాయస్ స్పాట్ అయితే మామూలుగా లేదు, ఒక్కసారిగా దద్దరిల్లిపోయింది చూడండి.
సో మొత్తానికైతే మనం పేపర్ బాంబు అయితే తెచ్చాము. ఇంతకుముందు మీరు ఎప్పుడు కూడా పేల్చుంటారు నాకు తెలిసి. చూసారు కదా ఎంత చాలా పెద్ద సౌండ్ అయితే వచ్చేసింది. అండ్ అలాగే చుట్టూ చుట్టూ ఎన్ని పేపర్లు న్యూస్ పేపర్స్ అయితే ఉన్నాయో.
పేపర్ చూడు ఎక్కడ దా పోయి పడ్డాయి.
దాదాపుగా ఫైవ్ హండ్రెడ్ మనం పెట్టే ఈ బాంబుకి దాని దగ్గర ఎంజాయ్మెంట్ అయితే నాకు వచ్చేసింది. చూసారా ఈ రోడ్డు మొత్తం కూడా మొత్తం న్యూస్ పేపర్స్. చాలా పెద్ద సౌండ్ వచ్చింది. మీరు ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను ఈ వీడియోని.
మొత్తం క్లీన్ చేసి వెళ్తాము, కంగారు పడొద్దు, నెగిటివ్గా కామెంట్ అయితే పెట్టొద్దు, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, ఓకే, సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.